Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం వద్ద గోదావరి ఉధృతి. గోదావరి వరద నీటి మట్టం 43 అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసిన అధికారులు. గత 10 రోజులుగా ఎగువన ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీనితో జలాశయాలు పూర్తి స్థాయిలో నిండుకుంటున్నాయి. నిన్న ఉదయం 30 అడుగులకు చేరిన వరద గోదావరి ఈ రోజు సాయంత్రం 3 అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. లోతట్టు ముంపు ప్రాంతాలను గుర్తించి ముందస్తుగానే అప్రమత్తం చేశారు అధికారులు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వారికి కావలసిన కనీస అవసరాలను సిద్ధం చేస్తున్నారు. గోదావరి వరద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్లయితే భద్రాచలం నుండి దుమ్ముగూడెం, చర్ల మండలాలకు, ఇటు ఆంధ్ర కూనవరం, చింతూరు మండలాలకు రాకపోకలు నిలిచిపోతాయి. వరద సహాయక కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 2 లాంచీలను సిద్ధం చేశారు.